హలో అండి, palakuraతో ఎప్పుడు పప్పే ఏం ట్రై చేస్తారు, ఒకసారి ఇలా ullipaya karam ట్రై చేయండి. నిజంగా అంటే చాలా బాగుంది. ముందుగా palakuraని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం నీళ్ళు ఏమేసి ఉడికించాం కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది, ఉల్లిపాయ కారంలోకి ఈజీగా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు palakuraని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కారం తయారు చేసుకుందాము. ఈ కారం కోసం నేను రెండు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. నేను రెండు మీడియం సైజ్ palakura కట్టలు తీసుకున్నాను కాబట్టి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నా. లేదు మీకు కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక ఉల్లిపాయ ఎక్స్ట్రా తీసుకోవచ్చు, కారం ఎక్స్ట్రాగానే వస్తుందన్నమాట. అలాగే ఇందులోకి నేను కొన్ని వెల్లుల్లిపాయ రెప్పలు, నా టేస్ట్కి సరిపడా ఒకటిన్నర ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. లేదు అంటే మీరు డ్రై రోస్ట్ చేసిన ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఇందులోకి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసినా బాగానే ఉంటుంది. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఈ కారాన్ని మరీ ఫైన్ పేస్ట్గా చేసుకోవద్దండి, తినేటప్పుడు అంత బాగోదన్నమాట. కొంచెం ఇలా బరక బరకగా ఉండేలాగానే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి కారాన్ని. ఇప్పుడు ullipaya karam కోసమని మనం పోపు పెట్టేసుకుందాము. ఈ కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మీకు వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. ఆయిల్ వేడైన తర్వాత మామూలే మనం పోపు పెట్టేసుకోవడమే. ఇందులోకి కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ కారాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అయితే ఈ కారం బాగా ఒక ఐదారు నిమిషాల పాటు అయినా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే అంత tasty గా అనిపించదు అనమాట. ఈ బాగా ఫ్రై చేసుకుని ఇది చూస్తున్నారు ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా ఒక ఐదారు నిమిషాల పాటు అయినా సరే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakura ఇందులోకి వేసుకోవాలి. అయితే ఈ palakura అనేది మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి తొ ఒక నాలుగైదు సార్లు అయినా శుభ్రంగా కడుక్కోండి, మట్టి అంతా ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ మొత్తాన్ని కారాన్ని ఆకుని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఇది కూడా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. చూస్తున్నారు కదా, మనం మనం వేసిన palakuraకు అలాగే ullipaya karam రెండు బాగా మగ్గిపోయాయి, రెండు బాగా మిక్స్ అయ్యాయి అన్నమాట. చాలా సింపుల్ అండి, కానీ చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ palakura ullipaya karam ఎంతమందికి నచ్చుతుందో కూడా కామెంట్ చేయండి.